శ్రీమాత శ్రీ భ్యో నమ శని తిరోగమనం మనకి జూలై పదమూడవ తారీఖు నుండి ప్రారంభం అవుతుంది ఒక ఐదు నెలల పాటు ఈ పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి ఈ ఐదు నెలలలో ఉన్నటువంటి గ్రహ సంచారాన్ని చూసుకుంటే పన్నెండవ స్థానంలో ఈ యొక్క కన్యా రాశి వారికి పన్నెండవ స్థానంలో గ్రహ సంచారం ఉంది అంత ఖర్చుతో కూడినటువంటి పాపగ్రహ సంచారాలు అధికంగా ఉంటే ఖర్చు ఎక్కువైపోతుంది లాస్ ఎక్కువైపోతుంది అన్న కారణం వల్ల జ్యోతిష్యుల్ని కలవడము ఏదైనా పూజకు సంబంధించి ఖర్చు పెట్టడం అంటే ఉదాహరణకు చెప్తానండి జాతకరీత్యా మనకు డబ్బు ఖర్చు పెట్టాలి ఉందనుకోండి అప్పుడు ఏం చేయాలంట అంటే అనవసరమైన ఖర్చులు పెట్టద్దు బిజినెస్ చేసేటువంటి ఖర్చు పెట్టద్దు లాస్ వచ్చే లో మనము దేవుడి కోసం డబ్బు ఖర్చు పెట్టాలి ఏ హోమమో చేయించుకోవాలి ఏ యాగమో చేయించుకోవాలి ఖర్చు అయిపోయినట్టేగా మరి సాధారణంగా ఖర్చు పెడితే మనకు వచ్చేటువంటి రిజల్ట్ ఏంటయ్యా అనంటే ఏం లేదు అదే దేవుడికి ఖర్చు పెడితే మన టైం ఎప్పుడు అప్పుడు దానికి రెట్టింపు ఇస్తాడు మనకి కాబట్టి ఇప్పుడు మనం పెట్టేటువంటి ఖర్చు దైవికమైన ఖర్చు పెట్టడం వల్ల లాభంలో ఉంటారు ఈ యొక్క రాశి వారు అలాగే పదకొండవ స్థానంలో బుధుడు లాభస్థానమే కానీ బుధుడు కూడా వక్రంలో ఉన్నాడు చంద్రుడితో కలిసి ఉండడం అంటే చంద్రుడి యొక్క రాజులో కలిసి ఉండడం అంత శ్రేయస్కరం కాదు దశమస్థానం నందు గురుగ్రహ సంచారం ఉంది ఇమేజ్ కి సంబంధించి మీ యొక్క పేరుకు సంబంధించి ఏదైనా వక్రము అంటే ఆ డామేజ్ చేసే వాళ్ళు కామెంట్ చేసే వాళ్ళు ఎవరో ఒకరు ఉంటూనే ఉంటారు జాగ్రత్తగా ఉండాలి అలాగే ఈ యొక్క తొమ్మిదవ స్థానం నందు ఈ యొక్క హయ్యర్ ఎడ్యుకేషన్ డివోషనల్ ట్రావెలింగ్ సంబంధించి దూర ప్రాంతాలు దేవుడి కోసం ప్రయాణం చేసేటువంటివి జరిగే అవకాశం ఉంది అది కూడా ట్రాన్స్పరెన్సీగా ఉండేటువంటి శుక్రుడు ఉండడం వలన మంచి సత్ఫలితాలు గోచరించే అవకాశం ఉంది అలాగే ఈ యొక్క సప్తమ స్థానానికి వచ్చేసరికి మీ యొక్క ఆరోగ్యము సేవ వీటికి సంబంధించి ఆధారపడి ఉంటుంది కాబట్టి వీలైనంత వరకు ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోండి ఆ శని కూడా తిరోగమనం ప్రారంభించిన తర్వాతకి రాహుతో సంచరిస్తూ ఉంటాడు ఇవన్నీ కూడా గోచార చెప్పేటువంటి విషయంలో మాత్రమే పూర్తిగా మీ జాతకం విశ్లేషణతో కావాలి అని అంటే రెండు వేల ఇరవై ఐదు రూపాయలు చెల్లిస్తే మీకు డెబ్బై పేజీలో జాతకం మీదాకా అందించి గంట పాటు మీ జాతకం గురించి మీతో విశ్లేషణగా మాట్లాడి అన్ని రకాలైనటువంటి రెమెడీస్ చెప్పడం జరుగుతుంది అన్ని వర్గాల వారికి సంబంధించి రెమెడీస్ తీసుకోవాలి వంత పట్టణం చేయాలని విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం విద్యార్థులు గృహిణులు సినీ రాజకీయ రంగాల వారు ఉద్యోగస్తులు వ్యాపారస్తులు అలాగే విదేశాలకు వెళ్ళాలి అనుకునేటువంటి వాళ్ళు ఆరోగ్య సమస్యలతో ఉన్నటువంటి వృద్ధులు రైతులు చేతి వృత్తులు చేసుకునేటువంటి వారు అందరికి సంబంధించి ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో శని తిరోగమనము రిట్రేట్ అని అంటారు అది జూలై పదమూడవ తారీఖు నుండి ప్రారంభం అవుతుంది గతంలోనే ఈ యొక్క వీడియో జరిగే నాటికి ఒక ఫైర్ యాక్సిడెంట్ జరిగింది మాస్ గా పెట్రోల్ లాంటివి లేదా ఏదన్నా బ్లాస్ట్ లాంటివి జరిగి మనుషులు చనిపోతారు అని నేను గతంలోనే చెప్పాను ఈ వీడియో జరిగే నాటికి అది జరిగింది ఇరవై మంది దాకా చనిపోయారు ఇంకా ఎంతమంది గాయపడ్డారు ఎంతమందికి ఏమైంది అనే సంగతి తెలియదు కాబట్టి ఉన్నటువంటి కాలం చాలా జాగ్రత్తగా ఉండాల్సినటువంటి కాలం అయితే ఈ యొక్క జరుగుతున్నటువంటి సంఘటనలు అన్ని కూడా మనం దృష్టిలో పెట్టుకొని పన్నెండు రాసుల వారు కూడా వీలైనంత వరకు నిత్యం దీపారాధన చేయండి దీపారాధన ఇంట్లో ఉన్న వాళ్ళందరూ చేయాల్సిన అవసరం లేదు ఇంట్లో ఎవరో ఒకళ్ళు ఖచ్చితంగా దీపారాధన చేయండి దీపారాధన చేసేటప్పుడు వీలైతే నువ్వుల నూనె లేదా కొబ్బరి నూనె లేదా ఆవ నూనె ఆముదము నెయ్యి ఆవు నెయ్యి ఆవాల నూనె విప్ప నూనె సంపెంగ నూనె ఇలా మనకి ఎనిమిది నుంచి తొమ్మిది రకాలైనటువంటి నూనెలు ఉంటాయి ఏదైనా దేనితోనైనా మీరు దీపారాధన చేయొచ్చు లేదండి అన్ని కొద్ది కొద్దిగా తీసుకొచ్చుకొని ఒక లీటర్ గా జమ చేసుకొని పెట్టేసుకొని వాటితో దీపారాధన చేయడం ఇంకా మంచిది మీరు నువ్వుల నూనెతో దీపారాధన చేసేటప్పుడు వీలైతే ఎందుకంటే శని రిట్రేట్ అవుతున్నాడు కాబట్టి నువ్వుల నూనెలో కాస్త బాండీలో పోసుకొని ఒరిజినల్ నువ్వుల నూనె మనకి ఇదయం కంపెనీ వాళ్ళది కానీ ఇంకా ఏదైనా సరే ఎం అంబటి సుబ్బన్న ఏఎస్ బ్రాండ్ లాంటి వాళ్ళకి కానీ వస్తుంది అలాంటి నువ్వుల నూనె తెచ్చుకొని దాంట్లో కర్పూరం వేయండి సన్న సెగ మీద పెట్టి కర్పూరం పొడి చేసి వేయండి పచ్చ కర్పూరం ఉంటే ఇంకా మంచిది ఒకసారిలా తిప్పేసుకుంటే కొద్దిగా వేడైన నూనెలో ఆ కర్పూరం కలిసిపోగానే బాటిల్లో పోసుకొని ప్యాక్ చేసుకోండి శనికి ప్రతి శనివారము ఇంత ఒక మూతడు నూనె పోయండి శరీరం పైన ఎట్టి పరిస్థితుల్లో విగ్రహం తాకండి అలాగే ఈ యొక్క నువ్వుల నూనెతోనే మీరు దీపారాధన చేయండి ఈ యొక్క నువ్వుల నూనెతోనే ఇంట్లో దీపారాధన చేయండి నల్లటి కాటన్ వస్త్రం తీసుకొని తిప్పితే మనం ఓ రెండు పక్కల పట్టుకొని ఒక పక్క తిప్పుతూ ఉండి మధ్యలో కంటే అదిలా ముడుచుకుపోయి ఒత్తిలా అవుతుంది ఆ ఒత్తితో దీపారాధన చేయండి ఆ దీపంలో నువ్వులు నల్ల నువ్వులు వేసుకోండి ఇవి శనికి సంబంధించి మనం చేసేటువంటివి ఈ మంత్రం కూడా ఏం చదవాలి అనంటే నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయా మార్తాండ సంభూతం తమ్నమామి శనేరం ఇదందరికీ మనందరికి తెలిసినటువంటి మంత్రమే కానీ ఇంకొక మంత్రం ఉంది ఆ మంత్రం ఏమిటంటే శని సుసంప్రాప్తే శని పూజాంచ కారయేత్ శని ధ్యానం ప్రవక్షామి ప్రాణ శాంతయే ప్రాణాన్ని తీయకుండా ప్రాణాన్ని విసిగిస్తూ ప్రాణాన్ని బాగా సతాయించేటువంటి గ్రహాలలో కేవలం శని గ్రహం మాత్రమే ఉంటాడు ఆయన కర్మ ఫలదాత వీలైనంత వరకు కూడా ఈ యొక్క శని గ్రహానికి సంబంధించి ఇప్పుడు నేను చెప్పిన విధంగా గనక చేసుకోవడం చాలా చాలా మంచిది ఇప్పుడు నేను చెప్పిన మంత్రం రోజూ కూడా పదకొండు మార్లు చదివినా చాలా మంచిది వీటితో పాటు శని చాలీస లేదా శని అష్టోత్తర స్తోత్రము అని ఉంటాయి ఇలాంటివి చదువుకుంటే మంచిది అలాగే దీపారాధన నిత్యం దీపారాధన మీ గతంలో నేను చెప్పినట్టు నవగ్రహ దీపారాధన ఎలా చేయాలి అని నా గత వీడియోస్ లో ఉంది మీరు ఒకసారి వెళ్తే దాంట్లో దొరుకుతుంది మేము చెప్పేటప్పుడు మా యొక్క వీడియో మీదాకా రావడానికి మా ఛానల్ వాళ్ళు ఏవైనా తమ్ నెల్స్ వేయొచ్చు అది ఎట్టి పరిస్థితుల్లో ఎవరిని బాధపరిచేటువంటిది కాదు మీరు ఈ వీడియో చూడాలనేది మా యొక్క ఉద్దేశం ఈ వీడియోకి స్టార్టింగ్ లో కానీ ఎండింగ్ లో కానీ ఏవైనా యాడ్స్ వేస్తే కూడా స్వతహాగా మాకు సంబంధం ఉండదు ఎందుకంటే మేము పూర్తిగా జాతక విశ్లేషకులము మాత్రమే పాపం ఈ వీడియో తీయడానికి అయ్యేటువంటి ఖర్చు కోసం వాళ్ళు ఏవైనా సరే యాడ్స్ తీసుకుంటారు దానికి అర్చకులకి లేదా మాకు ఈ చెప్పేటువంటి జా జ్యోతిష్యులకి సంబంధం లేదు చాలా మంది వ్యక్తిగతంగా దూషిస్తున్నారు ఫోన్ చేసి అన్యదా భావించరాదు మీరు మమ్మల్ని తిట్టినా మా తప్పు లేనప్పుడు తిడితే అది మీకే వస్తుంది వీలైనంత వరకు నలుగురు బాగుండాలి అందులో నేనుండాలి అని కోరుకుంటూ ఉంటాను కాబట్టి ఇవాళ రేపు కరుంగలి మాల ట్రెండ్ అయిపోయిందండి జ్వాలాముఖి మాల అనేటువంటి మాలలు వస్తున్నాయి ఈ మాల గురించి చెప్తారా అని అడుగుతూ ఉన్నారు జ్వాలాముఖి మాల అంటే మనకి లావా వచ్చినప్పుడు అది పొంగి రాళ్ళపై పడి చల్లారిన తర్వాత ఆ రాళ్ళన్నీ కూడా నల్లగా బొక్కలు పడిపోయిన రాళ్ళలాగా తయారవుతాయి అలాంటి జ్వాలాముఖి మాలలు మన దగ్గర కూడా ఉన్నాయి ప్రత్యేకంగా బెంగళూరు నుంచి తమిళనాడు నుంచి ఈ యొక్క మాలలు తెప్పిస్తున్నాం ఆసక్తి కలవారు ఎవరైనా సరే కింద ఉన్న నెంబర్కు కాంటాక్ట్ చేయొచ్చు ఇవి పూర్తిగా కేవలం మన ఛానల్ వాళ్ళకు మాత్రమే వెయ్యి నూట పదహారులకు ఇస్తున్నాం ఏమిటి తేడా కరుంగలి మాలకి జ్వాలాముఖి మాలకి అని అడుగుతూ ఉన్నారు కరుంగలి మాల ఉంటాయి అది వేసుకొని పడుకోకూడదు అది వేసుకొని మైథునం చేయొద్దు మైథునం అంటే భార్యాభర్తలు కలవద్దు అది వేసుకొని మాంసం తినొద్దు అది వేసుకొని మందు తాగొద్దు అది వేసుకొని మలమూత్ర విసర్జన చేయొద్దు అని ఈ యొక్క జ్వాలాముఖి మాలకు అలాంటి నియమాలు లేవు కేవలం మలమూత్ర విసర్జన చేయొద్దు అంతే తప్ప ఎప్పుడు వేసుకోవచ్చు అది ఎందుకు అంటే ఎవరైనా బాణామతి చేశారు ఎవరైనా చెల్లంగి లాంటివి చేశారు ఎవరైనా చెదురుబాటు చేశారు ఎవరైనా సరే చాతబడి చేశారు ఎవరైనా గాలి ధూళి ఉంటే అలాంటివి ఏవైనా సరే వస్తున్నాయి ఎవరైనా పరయంత్ర పరమంత్ర పరతంత్ర పరంగా ఉన్నటువంటివి ఏవైనా చేసి ఉన్నారు ఇలాంటివి పోవాలి అంటే ఈ యొక్క జ్వాలాముఖి మాల సహాయపడుతుంది మేము చెప్పేటువంటి జ్యోతిష్య కూడా గోచార రీత్యా చెబుతున్నాము ఎవ్వరికీ కూడా పర్సనల్ గా పుచ్చి ఇదే జరుగుతుంది అని చెప్పం అలా మీకు మీ పర్సనల్ జాతకంలో మీకు ఏమేమి కావాలనుకున్నా సరే మీ పేరు డేట్ ఆఫ్ బర్త్ టైము ప్లేస్ ఉంటే కింద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి రెండు వేల ఇరవై ఐదు రూపాయలు తీసుకొని మూడు గంటలు కష్టపడి మీకు అరవై నుండి డెబ్బై పేజీల్లో జాతకం అందిస్తాం ఆసక్తి కలవారు కింద ఉన్న నెంబర్కి కాంటాక్ట్ చేయొచ్చు సర్వే జనా సుఖినో భవంతు స్వస్థ